ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఈ ఏడాది దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు దేవిశెట్టి హరీష్ బాబు పేర్కొన్నారు. దసరా ఉత్సవాల నిర్వహణపై ఆదివారం మీడియా సమావేశంలో హరీష్ బాబు మాట్లాడుతూ ఈ ఏడాది నూతన పాలకవర్గం ఆధ్వర్యంలో వైవిధ్యభరితంగా దసరా ఉత్సవాలను నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ ప్రాంతంలో పొద్దుటూరు తర్వాత ఆళ్లగడ్డ పట్టణంలో కూడా ప్రతి ఏటా పెద్ద ఎత్తున అమ్మవారి ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అక్టోబర్ నెల మూడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు పది రోజుల పాటు శరన్నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అమ్మవారిశాలను రంగురంగుల విద్యుత్ దీపాలు, కటౌట్లచే ప్రత్యేకంగా అలంకరించి ఆలయాన్ని ముస్తాబు చేస్తున్నట్లు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు దేవిశెట్టి హరీష్ బాబు తెలిపారు. తమిళనాడులోని అంబూరుకు చెందిన సౌందర్య రాజన్ వారిచే ప్రతినిత్యం అమ్మవారి నవరాత్రి అలంకరణలు, ఫ్లవర్ డెకరేషన్, ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. భక్తుల దర్శనార్థం క్యూ లైన్లు, పూజల అనంతరం భక్తులకు ప్రసాద వితరణ ఉంటాయని అన్నారు. శరన్నవరాత్రి ఉత్సవాలలో ప్రత్యేక రోజులైన బిందె సేవ, తోటోత్సవం, దుర్గాష్టమి రోజున మహిషాసుర మర్దిని అలంకారం, దశమి పండుగ రాత్రి గ్రామోత్సవం, శ్రీ వాసవాంబ ఊరేగింపు ఉత్సవం, వసంతోత్సవం, పాన్పు సేవ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలాగే ఈ ఏడాది అమ్మవారిశాల ఆవరణంలో తెప్పోత్సవం కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహిస్తున్నట్లు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు దేవిశెట్టి హరీష్ బాబు పేర్కొన్నారు. అనంతరం మాజీ అధ్యక్షుడు తొమ్మండ్రు వినోద్ కుమార్ మాట్లాడుతూ వేద పండితులచే నవగ్రహ జపాలు, ప్రత్యేక పూజలు, చండీ హోమము, పూర్ణాహుతి కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కావున భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారి దర్శనం చేసుకోవాలని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు దేవిశెట్టి హరీష్ బాబు, మాజీ అధ్యక్షుడు తొమ్మండ్రు వినోద్ కుమార్లు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో అమ్మవారిశాల కార్యనిర్వాహక అధ్యక్షులు టంగుటూరి ప్రసాదరావు, బైసాని రవిప్రకాష్, ఉపాధ్యక్షులు గుండా నాగ ప్రదీప్, అల్వాల శివచరణ్, ఉపాధ్యక్షులు పేరూరు విజయ్ కుమార్, నిచ్చెనమెట్ల రామయ్య, ప్రధాన కార్యదర్శి సూర్య గోవిందరాజులు, సహాయ కార్యదర్శులు పోలయ్య, లగిశెట్టి సుబ్రహ్మణ్యం, గంగిశెట్టి వెంకటేశ్వర్లు, పువ్వాడ సురేంద్ర కుమార్, కోశాధికారి రేపాకుల శ్రీనివాసులు, పండుగ కమిటీ కార్యదర్శి నూకల ఉదయ్ కుమార్, కోశాధికారి బైసాని రవిప్రకాష్, ఉపకోశాధికారి గణేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమః. దసరా శరన్న నవరాత్రులు మనకి మూడో తారీఖు అక్టోబర్ మూడు నుండి స్టార్ట్ అవుతాయి. కలశ స్థాపనతో మొట్టమొదటి కార్యక్రమం స్టార్ట్ అవుతూ పదమూడవ తారీఖు మనకు తెప్పోత్సవంతో కార్యక్రమం అంతా ముగుస్తుంది. ఈ ఈ ఈ టోటల్ ఈ పదకొండు రోజులు మనకు జరగబోయే కార్యక్రమాలన్నీ చాలా కార్యక్రమాలు. ఒకటి ఆ, సాయంత్రము ప్రతిరోజు సాయంత్రము ఏడు గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతిరోజు ఉదయము సాయంత్రము ప్రత్యేక పూజలు, అలంకారాలు, ఆ మిగిలిన సేవలు అన్ని కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. సో సో మన భక్తాదులు అందరూ విశేషంగా అమ్మవారికి దర్శనం చేసుకొని కృపకు పాత్రలు కావాలనేది నా మనవి. ప్రత్యేకంగా ఈ సంవత్సరం కొత్త టీం ఫామ్ అయినాము. సో దీనివల్ల కొన్ని ప్రత్యేక శ్రద్ధలు తీసుకుంటూ గతంలో ఉన్న పరిస్థితి కంటే ఈ సంవత్సరం ఇంకా కాస్త మెరుగ్గా చేయగలుగుతాము, చేయాలనేది మా టీం సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాము. ఇందులో కూడా చాలా వరకు మనకు గతంలో చేసిన పెద్దలందరూ సహకారాలు జరుగుతూ ఉన్నాయి. ఇదే ఇదే కార్యక్రమము కొనసాగించాలా రిమైనింగ్ డేస్లో అనేది మా కోరిక, ప్రత్యేకమైన కోరిక. Thank you, thank you very much.
ఈరోజు గత కొన్ని సంవత్సరాల నుంచి మన ఆళ్లగడ్డలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అంటే నాకు తెలిసి రాయలసీమలో ప్రొద్దుటూరు తర్వాత మన ఆళ్లగడ్డలో ఈ అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేయడం మాకు ప్రతీతి. అందులో భాగంగా ఈ సంవత్సరము కొత్త టీంతో, అంటే ఇందాక ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు వైవిధ్యంగా ఈ దవరా నవరాత్రి ఉత్సవాలు చేయాలని సంకల్పించారు. అందులో భాగంగా ప్రతిరోజు కూడా అంబూరు నుంచి ప్రత్యేకంగా అలంకారాలు ఉంటాయి. ఆ రోజు సాయం ప్రతి సాయంత్రం కూడా ఒక కల్చర్ యాక్టివిటీస్ ఉంటుంది. ఇందులో భాగంగా ఒక తోటోత్సవం అని అమ్మవారు ఒక మిల్లు దగ్గరికి వెళ్ళి విహరిస్తుంది. ఆ తర్వాత నవరాత్రి ఉత్సవాల్లో ముఖ్యమైన ఘట్టం వచ్చేసి మహర్నవమి, అది మహిషాసిని మర్దని అని చెప్పేసి అక్కడ కూడా టీబీ రోడ్ నుంచి కూడా అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. ఆ తర్వాత చండీ హోమం ఉంటుంది. ఆ చండీ హోమం కూడా అమ్మవారికి ప్రతీతి. ఆ తర్వాత విజయదశమి రోజు విజయదశమి రోజు శమి దర్శనం సాయంత్రం ఉంటుంది. ఆ తర్వాత రాత్రి వచ్చేసి అంగరంగ వైభవంగా కనీ బిర్యానీ ఏరియందులో మా అమ్మవారి ఊరేగింపు ఉంటుంది.
రావచ్చు
కాబట్టి అందరూ కూడా మీ ద్వారా, మీ ప్రెస్ ద్వారా గత కొన్ని సంవత్సరాల నుంచి ఎలాగైతే మేము చేస్తున్నామో అందరము ఆళ్లగడ్డలో ఉండే ప్రతి ఒక్క ఆర్యవైశ్య సంఘ సభ్యుడు దీని కింద అకుంఠితమైన దీక్షతో ఈ నవరాత్రి ఉత్సవాలు చేస్తూ ఉంటాము. కాబట్టి మీ ద్వారా మేము తెలియజేసేది ఏమంటే ప్రత్యేకంగా అంబూరు వారి వారిచే ఇక్కడ తెప్పోత్సవం అనేది ఏర్పాటు చేసినాము. గత రెండు మూడు పర్యాలు చేసినాము.
చివరి రోజు.
ఈసారి ఇంకోసారి వైవిధ్యంగా చేయాలని సంకల్పంతో మాకు ఈ తెప్పోత్సవం కూడా తమిళనాడు వారి అంబూరు వారి స్వామివారి పర్యవేక్షణలో జరుగుతుంది. ఆ తర్వాత వసంతోత్సవం ఉంటుంది. కాబట్టి ప్రతి కార్యక్రమం కూడా నాకు తెలిసి రాయలసీమలో ప్రొద్దుటూరు తర్వాత ఆళ్లగడ్డలో అంగరంగ వైభవంగా చేస్తుంటాము. ముఖ్యంగా ఇక్కడ ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు కూడా ఈ పది రోజులు అకుంఠితమైన దీక్షతో ఈ నవరాత్రి ఉత్సవాలు జయప్రదం చేస్తారు. అందులో భాగంగా మేమందరం కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాలు జయప్రదం చేయాలని చెప్పేసి ముఖ్యంగా ఆళ్లగడ్డ పరిసర ప్రాంతంలో ఉన్న పట్టణ ప్రజలందరికీ మరియు గ్రామాల ప్రజలందరికీ తరలి రావాలని చెప్పేసి నవరాత్రి ఉత్సవాలు జయప్రదం చేయాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటున్నాను. నమస్కారం.